కనుమనాడు కాకైనా కదలదు అని అంటారు. ఎందుకని అని అంటే, కనుమనాడు కాకైనా కదలదు అని అంటే అర్థం ఏమిటి అంటే, ఆ రోజున ఎవరూ కూడా ఎక్కడికి ప్రయాణం చేయకూడదు అని. చూడండి, దీంట్లో పెట్టడంలో ఉన్న ఆంతర్యం కూడా అద్భుతమైన ఆంతర్యాన్ని మన పెద్దవాళ్ళు పెట్టారు. ఎందుకని అంటే, మనకి కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయిని, అల్లుణ్ణి, వియ్యంకులు, వియ్యపురాల్ని అందరినీ తీసుకొని వస్తాం కదా. అప్పుడు ఏమవుతుంది, వారు మన ఇంటికి వస్తారు. భోగి రోజు ఒకరోజు, అదేవిధంగా పండగ రోజు ఒకరోజు. మరి కనుమనాడు వెళ్ళారనుకోండి, అప్పుడు వారు ఏమవుతుంది, రెండు నిద్రలే అవుతుంది. అందుకు కనుమనాడు కూడా ఉన్నారనుకోండి, మూడు నిద్రలు పూర్తి అవుతాయి ఒకటి. తర్వాత ఇంకొక రోజు ఉన్నారనుకోండి, ఒకరి మనస్తత్వాలు ఒకరికి తెలుస్తాయి అన్నమాట. వీరిలో ఉన్న మంచి చెడులు వారికి, వారిలో ఉన్నటువంటి మంచి చెడులు వీరికి, ఆ విధంగా ఒకరి పట్ల ఒకరికి అవగాహన అనేటటువంటిది కూడా పెరుగుతుంది. అందుకు కనుమనాడు కాకైనా కదలదు, ఎవరూ ప్రయాణం చేయకండి అని చెప్పడంలో ఉన్న ఆంతర్యం అంటే, కాకే కదలదు, నువ్వు కాకి ఎళ్ళనంటోంది, నేను పెట్టేటటువంటి ఆహారం రెండు రోజుల నుంచి తింటోంది. మొన్న భోగి రోజు పొంగలి పెట్టాను, నిన్నేమో గారెలు, స్వీట్లు, హాట్లు అన్నీ పెట్టాను, అరిసెలు పెట్టాను. ఇవాళ మరి కనుమనాడు కదా, కనుమనాడు మరి మినుము తినాలి కదా, అందు కనుమనాడు మినుము తినాలి కాబట్టి ఇక్కడే ఉంది, మూడు రోజులు చక్కగా తిని ఆ తర్వాత వెళ్తుంది అది. అందుకని మీరు కూడా అదే వెళ్ళద్దు, మీరు వెళ్ళటం ఏమిటి, చుట్టాలు మీరెందుకు వెళ్తారు, బంధువులైతే మా వాళ్ళు, మీరు వెళ్ళకండి అని చెప్తారనమాట. కనుమనాడు కాకైనా కదలదు అంటే ఆంతర్యం ఇదనమాట. అంటే మూడు రోజులు పూర్తి అవుతాయి, నాలుగో రోజు వెళ్ళటం అనేటటువంటిది ఉత్తమము అని మన పెద్దవాళ్ళు ఏర్పాటు చేసింది ఇది.